ఇక చచ్చిన పాముని మళ్ళా చంపేందుకని చెప్పినట్టు ఆయన తిట్టినా ఒకటే, ఆయన గురించి ఎక్కువ మాట్లాడినా టైం వేస్ట్ అని నా ఉద్దేశం. ఎందుకంటే ఒకటి రెండు స్థానాల్లో డిపాజిట్ కోసం ఆయన పోరాటం చేస్తుంది తప్ప ఏ ఒక్క స్థానం వచ్చే అవకాశం లేదు. కాబట్టి నా టార్గెట్ అంతా ఇవాళ కులాల మతాల మధ్యన ఘర్షణ తీసుకొచ్చి ఎన్డీఏ కూటమితోనే మా టార్గెట్ ఇక్కడ. అందుకనే ఈరోజు ఇంత పెద్ద దేశంలో ఒక క్యాష్ని కమ్యూని మనం టార్గెట్ చేస్తే ఏమైనా జరగరాని జరిగితే ఏ మిలిటరీ ఏ ఆర్మీ కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి. సెక్యులర్ కంట్రీలో అందరూ కూడా స్వేచ్ఛగా జీవించే హక్కు ఉండాలి. ఇప్పుడు కూడా మళ్ళా మాట్లాడిన గౌరవ ప్రధానమంత్రి గారు, మేము ముస్లిం రిజర్వేషన్ ఎత్తేస్తామని. మేము ఒకసారి సచార్ కమిటీ వేసినప్పుడు ముస్లింలలో దళితులతో పాటు దళితుల కంటే ఎక్కువ పేదవాళ్ళు కూడా ఉన్నారన్ను, వాళ్ళందరూ భారతీయులే. ఎస్సీ ఎస్టీలకు బీసీలకు కులగణన ఈ విధంగా ఇవాళ రాహుల్ గాంధీ తీసుకొని ఇంకా కూడా రిజర్వేషన్ పెంచాలనుకున్న పెంచు, ఈ ఉన్న రిజర్వేషన్ తీసుకున్న తీసేయాలని తీసుకొచ్చి ఇవాళ మీ ఓట్ బ్యాంక్ రాజకీయాలను పెంచుకునే విధంగా దాని విధంగా మాట్లాడడం కూడా తప్పని చెప్పి ఇవాళ బీజేపీ అమిత్ షా మోడీ ఎవరు మాట్లాడి అదే మాట్లాడుతుంది. ఎందుకంటే అది తీసేస్తా అంటే హిందువులో ఓట్లు వస్తాయండి, ఇది పద్ధతి కాదు. ఇది అన్ఎంప్లాయ్మెంట్ని ఏ విధంగా తీర్చాలి, దేశాన్ని మేక్ ఇన్ ఇండియా అన్నాం, ఎక్కడ పోయింది అది? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో కట్టిన నాగార్జున సాగర్, భాక్రా నంగల్, శ్రీశైలం లాంటి డ్యామ్లు ఎక్కడ పోయినాయి? ఎక్కువ డ్యామ్ అయినా కట్టినా ఒక ఇరిగేషన్ గురించి ఆలోచించినావా? ఎల్ఐసి, రైల్వేలు, ఎల్ఐసి అంటే ఇలా పేదవాడు ధైర్యంగా దాని సంపాదనలో నాలుగు రూపాయలు దాచిపెట్టుకుంటే నా సేఫ్గా ఉంటుందని చెప్పి ఆలోచించే లైఫ్ ఎల్ఐసిని స్థాపించిన కాంగ్రెస్ పార్టీ ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ పంచవర్ష ప్రణాళికతో పాటు ఒక ప్లాన్లో భాగంగా చేస్తే నలభై కోట్ల మంది డిపాజిట్దారులు ఇవ్వాల. మధ్యలో చూసినాం మనం సహారా కుంభకోణం, Saradha scam, agri gold, private invest చేసుకుంటే ఎక్కడ ఎక్కడ పోతుంది చెప్పండి? గవర్నమెంట్ సంస్థ అయితే నీ పెట్టిన పైసకు ఇంట్రెస్ట్తో సహా ధైర్యంగా నీకు ఎప్పుడంటే అప్పుడు తీసుకోవచ్చు. దాన్ని కూడా ప్రైవేటైజ్ చేస్తున్నాం. ఇవన్నీ ఎక్కడ రాకుండా మనకు తీసుకొచ్చి దేవుణ్ణి ముందు పెడుతున్నాం. ఎవరి మతాన్ని వాళ్ళు, నేను హిందువుని దేవుణ్ణి మొక్తా, రాముని మొక్తా, హనుమంతుని మొక్తా, దేవాలయాలు కట్టిస్తా, చర్చిలు కట్టిస్తాం, మసీదులు కట్టిస్తాం, ఈద్గాలు కట్టిస్తాం. ముస్లింలు వాళ్ళ గౌరవాన్ని వాళ్ళ అల్లాని ప్రార్థిస్తారు, బైబిల్ వాళ్ళ క్రిస్టియన్స్ వాళ్ళని జీసస్ని ప్రార్థిస్తారు. కానీ కొత్తగా తీసుకొచ్చి నేను చెప్పేది లేక అందుకనే కేసీఆర్ గారి గురించి ఒకటి రెండు మాటల్లో చెప్పి ఆ తర్వాత మీకే ఛాన్స్ ఇస్తాను. ఎందుకంటే మోడీ గారి గురించి చరిత్ర మీ అందరికీ తెలుసుగా. ఇప్పుడు కూడా మళ్ళా మోడీ మూడోసారి ఎన్నికలు జరిగింది, మూడోసారి.